హలో అండి, welcome back to our channel Rupa's Fashion World. ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా పట్టు కలెక్షన్ అండి. కలర్స్ చూడండి ఎంత డిఫరెంట్ కలర్స్ వచ్చాయో. గ్రే కలర్, అన్ని రేర్ కలర్స్, కొన్ని మీకు ట్రెడిషనల్ కలర్స్ అన్ని మిక్సింగ్ వచ్చాయి. డిజైన్స్ కూడా మిక్సింగ్ ఉన్నాయి. ఈరోజు లైవ్లో ఉంటాయి. ఈరోజు లేదా రేపు కూడా కొంచెం లైవ్ అయితే పెడతాను, చూడండి. లైవ్లో మొత్తం కలెక్షన్ అంతా ఉంటుందండి. చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా పట్టు కలెక్షన్ కోసం, ఫైనల్లీ వచ్చేసాయండి. మళ్ళీ రీస్టాక్ అయితే చాలా టైం పట్టేస్తుంది. ఇప్పటికే మనకి 1 వీక్ పైనే పట్టిందండి పట్టు కలెక్షన్. బట్ నార్మల్గా మార్కెట్లో దొరికే కలెక్షన్ అయితే కాదండి ఇది. మీకు ఇవన్నీ కూడా స్పెషల్ ఆర్డర్ పైన చేయించిన శారీస్. మీకు ధర్మవరం కాపీస్ వస్తాయి. సెమీలాగా అయితే మీకు అసలు అనిపించదు. శారీ తీసుకున్న వాళ్ళు చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఇంకా ఈ వీడియో చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్స్ అయితే చేయండి. ఇప్పుడైతే మన దగ్గర ఒక 50 to 60 pieces వరకు రెడీ ఉన్నాయండి. ఇప్పుడు కలెక్షన్ చూపిస్తున్నాను కదా, సో ఇవన్నీ కూడా మీకు పట్టు కలెక్షన్. డిజైన్స్ కూడా 4-5 డిజైన్స్ మిక్సింగ్ ఉంటాయి. కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. ఏ చీర అయినా 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. లైవ్లో అయితే పార్టిసిపేట్ చేయండి. కలెక్షన్ అయితే వెంటనే మీరు దొరకడానికి అయితే అవకాశం ఉంటుంది. Thank you so much అండి.